అంటే ప్రజా సమస్యలా లేదంటే వ్యక్తిగత కేసులా, వ్యక్తిగత సవాళ్ళ? అంటే ఏం చెప్పదలుచుకున్నారు అసెంబ్లీ సాక్షిగా? ఈ కేసుల ప్రస్తావన ఎందుకు వచ్చినట్టు, ఈ వ్యక్తిగత అంశాలు ఎందుకు ప్రస్తావనకు వచ్చినట్టు?
అంటే ప్రధానంగా విద్యుత్ మీద చర్చ జరుగుతున్నప్పుడు సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినప్పుడు జనరల్ గా అంటే అసెంబ్లీ చర్చల్లో కామన్ గా అన్ని విషయాలు చర్చకు వస్తాయి కాబట్టి విద్యుత్ విషయంలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అవినీతి పాల్పడదని చెప్పే దానిలో భాగంగా చెప్పే క్రమంలో జగదీశ్వర్ రెడ్డి గారు సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినప్పుడు మీరు గతంలో అదే చేసిరు, అదే కాకుండా మీ జీవితం కూడా ఆ కేసులమయమైందని చెప్పే ప్రయత్నంలో భాగంగా నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇట్లా వ్యాఖ్యలు చేసినా చాలా స్పష్టంగా కనపడతా ఉంది తప్ప ఏదో కావాలనో వేరే విషయాన్ని డైవర్ట్ చేస్తానని మాత్రం కాంగ్రెస్ పార్టీగా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, ఆనాడు 45 రోజులు వేస్ట్ అవుతుంది అని చెప్పేసి యాదాద్రి విషయంలో మేము టెండర్లు పిలవకుండా బిహెచ్ఎల్కి ఇచ్చినామని చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. అంటే 45 రోజులు వృధా అవుతుంది అని చెప్పేసి మీరు టెండర్లే పిలవనప్పుడు మరి 3 సంవత్సరాల కాలం పాటు వృధా అయింది. అంచనాలు ఏకంగా యాదాద్రి విషయంలో కావచ్చు, భద్రాద్రి విషయంలో పెద్ద ఎత్తున అంచనాలు పెరిగినాయి. అంటే దాదాపు 25,000 కోట్లతో యాదాద్రి పూర్తి అవుతున్నా కూడా 34,000 కోట్ల రూపాయలు అయింది. అదేవిధంగా ఇయర్స్ కూడా పెద్ద ఎత్తున పెరిగినాయి. కాబట్టి అన్ని విషయాల మీద వాస్తవాలు వివరించే క్రమంలో ప్రతిసారి జగదీష్ రెడ్డి అడ్డొచ్చే ప్రయత్నం, వారే కమిషన్ ఏర్పాటు చేసి వారే కోర్టుకు పోయే ప్రయత్నం, వారే సుప్రీం కోర్టుకు పోయి అసలు క్వాష్ చేసే ప్రయత్నం, వారే విచారణకు వస్తానని చెప్పి విచారణ రాకుండా ఉండే ప్రయత్నం, సభానాయకుడు ఇంత పెద్ద ఎత్తున మన ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కావచ్చు, విద్యుత్ మీద చర్చ జరుగుతూ ఉంటే సభానాయకుడు అసెంబ్లీ రాకుండా సభను తప్పుదో పట్టించే ప్రయత్నం హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, జగదీష్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ అన్నిటి మీద చర్చించే క్రమంలో జగదీష్ రెడ్డి గారు ప్రతి విషయానికి కల్పించుకొని సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం, వాస్తవాలను వక్రీకరించే ప్రయత్నం చేసినప్పుడు వారి జీవితం అంతా ఏ విధంగా గతంలో ఏ విధంగా ఉన్నారు, తర్వాత ఏ విధంగా మర్డర్ చేసిన అనే విషయాన్ని సభ ద్వారా వారు బయట తీసేయడం జరిగింది. అదే కాకుండా జగదీష్ రెడ్డి గారి సవాల్ను కూడా వెంకరెడ్డి గారు స్వీకరించారు. ఎక్కడో పారిపోలు వెంకరెడ్డి గారు చాలా స్పష్టంగా స్పీకర్ గారు చెప్పారు, మీరు నల్గొండ జిల్లా ఎస్పీకి ఆదేశించండి, అక్కడి నుంచి తెప్పియండి, తెప్పిస్తే నేను కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినట్టే చాలా స్పష్టంగా జగదీష్ రెడ్డి గారి గత జీవితం అంతా కూడా పెద్ద ఎత్తున అంటే మర్డర్లు కావచ్చు, అదే విధంగా ఏ విధంగా హత్య రాజకీయాలు ప్రోత్సహించారు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి అదే కాకుండా విద్యుత్ మీద పూర్తి స్థాయిలో చర్చ జరగాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. ఆ దిశగానే ఈఆర్సీ చైర్మన్ కూడా నియమిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్రకటించిండు. ఆ దిశగా విద్యుత్ మీద చర్చ జరిగినప్పుడు విషయాలు ఎక్కడ బయటకు వస్తాయని చెప్పేసి
అంటే చరణ్ కౌశిక్ గారు, నాకు అర్థం కానిది ఏంటంటే చర్చ ఏమో విద్యుత్ పైన రకరకాలుగా రెండు పార్టీల మధ్య మాటలతో నడుస్తోంది. సరే, అసెంబ్లీ సాక్షిగా ఒక మంచి అంశాన్ని చర్చలోకి తీసుకున్నారు, వాస్తవాలేంటో తెలియాలి, కమిషన్ ఏర్పాటు చేయటం, మళ్ళీ సుప్రీంకోర్టు కమిషన్ విషయంలో వ్యాఖ్యలు చేయటం, ఇదంతా జరుగుతుంది. అయితే అది ఒక్కసారిగా ఈ వ్యక్తిగత అంశాలపైకి వెళ్ళిపోయింది. అంటే ఆయన మాజీ విద్యుత్ శాఖ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా ఉంది, వాళ్ళ చెప్పాల్సిన వివరణలు వాళ్ళు ఇస్తారు కదా. మీరు ఆరోపణలు చేసింది గత ప్రభుత్వ నిర్ణయాలపైన. అయితే వాళ్ళు వివరణ ఇచ్చే క్రమం అనేది ఒకటా, లేదంటే మీకు అంశాలని వేలెత్తి చూపకూడదా?
ఇప్పుడు ఇక్కడ సార్
మరి వ్యక్తిగతంగా ఎందుకు వచ్చినట్టు? ఎప్పుడెప్పుడు ఆయన పైన ఆ కేసులు ఉన్నాయని, చెట్టు కట్టారని, లేదంటే మద్య నిషేధం ఉన్నప్పుడు కర్ణాటక నుంచి అక్రమంగా మద్యం తీసుకొచ్చి కేసులు దొరికిపోయారని, ఇవన్నీ ఎందుకు సభలో తెచ్చినట్టు, సభా సమయాన్ని వృధా చేసినట్టు కాదా?
ఇప్పుడు సభ విషయంలో అసలు మొదటగా మా ముఖ్యమంత్రి గారు ఆ విషయాన్ని తీసుకురాలేదు. చాలా స్పష్టంగా యాదాద్రి విషయంలో ఏం జరిగింది, భద్రాద్రి విషయంలో ఏం జరిగింది, అదే కాకుండా అంచనాలు ఏ విధంగా పెంచిర్రు, అదే కాకుండా sub critical technology, super critical technology వాడాల్సిన ప్లేస్ లో సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఎందుకు వాడిర్రు, అదేవిధంగా గుజరాత్ బుల్ కంపెనీ ఎందుకు మధ్యలో ఇన్వాల్వ్ అయింది, బిహెచ్ఎల్కి ఎందుకు టెండర్లు పిలవలేదు, ఎందుకు అంచనా వ్యయం పెరుగుతా ఉంది, కట్టాల్సిన ప్లేస్ లో ఎందుకు ప్రాజెక్ట్ కట్టలేదు, ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కమిషన్ కకృతి పడ్డారనే విషయాన్ని చాలా స్పష్టంగా వివరించే క్రమం చేస్తా ఉన్నప్పుడు సభను తప్పుదో పట్టించే ప్రయత్నం జగదీష్ రెడ్డి గారు చేసినప్పుడు మాత్రమే మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా జగదీష్ రెడ్డి గారి హిస్టరీ అంతా కూడా నేరమయం, ఖచ్చితంగా వెంకరెడ్డి గారికి ఒక నిమిషం టైం ఇస్తే చెప్తారని చెప్పేసి ఆ మధ్యలో ఒక 2 నిమిషాలు మాత్రమే ఆ విషయం గురించి మాట్లాడి తప్ప మొదటగా చాలా స్పష్టంగా యాదాద్రి, భద్రాద్రి, అదేవిధంగా ఈ విషయాల మీద చాలా స్పష్టంగా సభకు వివరించిన తర్వాత మధ్యలో జగదీష్ రెడ్డి గారు తప్పుదో పట్టించే ప్రయత్నంలో భాగంగా మాత్రమే మధ్యలో
ఓకే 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 బాలరాజ్ యాదవ్ గారు, రెచ్చగొట్టింది బీఆర్ఎస్ నేతలే. విద్యుత్ పైన అర్ధాంతరమైన చర్చ జరుగుతున్నప్పుడు లేనిపోని ఆరోపణలు.
సతీష్ గారు,
చరణ్ కౌశిక్ గారు, ఒక్క నిమిషం బాలరాజ్ యాదవ్ గారు, చరణ్ కౌశిక్ గారు, అంటే సభలో జరిగే తీరు అనేది ఒకటి, రెండోది నిన్న ఎక్కువసేపు జరిగిందన్న దాన్ని జర్నలిస్ట్ ఎటర్నిటీకి సంబంధించి మనందరం welcome చేస్తున్నాం. But at the same time ఈ వ్యక్తిగత దోషంలు, ఈ సవాళ్ళు, పాత కేసులన్నీ తిరగొట్టడం అది కరెక్టేనా అన్నది ఒకటి. రెండోది అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఈ తరహా వ్యాఖ్యలు అనేవి కామన్ అయిపోయాయి. మరి మీరు కూడా ఆ విధంగా మన అధికార పక్షంగా ఉన్నప్పుడు మీపై కొంచెం బాధ్యత ఎక్కువ ఉంటుంది కదా.
సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీగా బాధ్యత ఉంది కాబట్టి నైట్ 3 గంటల వరకు సభ జరిగింది. మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో ఏనాడైనా నైట్ అసలు సభ జరిగిందా? సభలో ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిరా? ప్రతిపక్ష నాయకులు గొంతులొక్కే ప్రయత్నం ఆనాడు జరిగింది కదా.
No doubt it's record, no doubt it's record 17 hours జరగటం అనేది.
Telangana రాష్ట్రంలో Congress పార్టీగా
కానీ సభ తీరుతెన్నులు ఎలా ఉన్నాయన్నది కీలక అంశం.
సార్ అదే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీగా సార్, కాంగ్రెస్ పార్టీకి మేము కోరుకుంటా ఉన్నాం అంటే ప్రజాస్వామ్యయుతంగా జరగాలని కోరుకుంటా ఉన్నాం. ప్రజాస్వామ్యయుతంగా ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. ప్రతిపక్ష నాయకుడేమో అసెంబ్లీకి రారు, అసెంబ్లీ రాకుండా వారే అసెంబ్లీలో ఏకంగా విద్యుత్ మీద కమిషన్ ఏర్పాటు చేయని చెప్పింది వాళ్ళే. వాళ్ళే కమిషన్ ముందు పోరు, వాళ్ళే కమిషన్ రద్దు చేయాలని చెప్పి హైకోర్టు పోతారు, సుప్రీంకోర్టు పోతారు. మేమేదో సుప్రీంకోర్టులో మాకు న్యాయం జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటారు. అంటే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఆనాడు జరిగింది. కాబట్టి ఆ విషయాల మీద చర్చిస్తూ తెలంగాణ ఉద్యమం గురించి నేనేం మాట్లాడినా మీరే మాట్లాడి రండి కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఇక్కడ ఒక విషయం చర్చ రాలే, యాదాద్రి వచ్చింది, భద్రాద్రి వచ్చింది. అదే కాకుండా టెండర్ పిలవకపోవడం మూలంగా ఏ విధంగా జార్ఖండ్ లో 18% లెస్ కి ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో లెస్ కి ఇవ్వకుండా ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర సంపదను దోసుకునే విషయాన్ని వాస్తవ విషయాల ప్రజలకు వివరించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. దానిలో భాగంగా తెలంగాణ ఉద్యమం గురించి వచ్చినప్పుడు కూడా ఉద్యమంలో నేనేం మాట్లాడినా కేసీఆర్ గారు ఏ విధంగా తాగి పడుకున్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు వివరించారు. కాకపోతే దానికి సంబంధించి రికార్డులన్నీ కూడా నా అసెంబ్లీలో ఉన్నాయి కదా, నువ్వు పార్లమెంట్ ఏం మాట్లాడినా మేము అసెంబ్లీ ఏం మాట్లాడినా దాని మీద చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాస్తవ విషయాలు వివరించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీగా చేస్తున్నప్పుడు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం, అనవసరం విమర్శలు చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నప్పుడు ఎవరికైనా బాధ వేస్తుంది. ఎందుకంటే చేసిన తప్పులను చేసి తెలంగాణ 6,71,000 కోట్ల రూపాయల అప్పులు చేసి ప్రతిరోజు 192 కోట్ల రూపాయల అప్పులు వడ్డీ కడుతూ సంవత్సరానికి మేము 74,000 కోట్ల రూపాయల అప్పు మీద వడ్డీ కడుతున్నాం. అలాంటి పరిస్థితి నుంచి రోజు ఖర్చులు తక్కువ చేసుకున్న ఆదాయ మార్గాలు పెంచుకునే దానిలో భాగంగా చాయ్ బిస్కెట్లు కూడా 12 రోజుల నుంచి మేము ఓడి మీద ఆధారపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నడుపుతూ తెలంగాణ రాష్ట్రం ఒకేసారి రుణమాఫీ చేసినాం.
Okay
కానీ కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలం ఉండి ఏ విధంగా 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయకుండా ప్రజలు మోసం చేసిండో అన్ని విషయాలను సభ దృష్టికి తీసుకొస్తామంటే వాళ్ళే అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తూ ఇలాంటి విమర్శలు అనవసరంగా వాళ్ళే, ఎందుకంటే చర్చ చేస్తున్నప్పుడు చర్చ మీద మీరు కూడా సమాధానంగా సమాధానం చెప్పాలా.
okay okay
అనవసరంగా ఏదో మీరు తెలంగాణ ఉద్యమంలో మీరు భాగస్వాములు కాలేదు, మీరు తెలంగాణ కోసం జైలు పోలేదు. మరి రేవంత్ రెడ్డి గారు దేనికి జైలు పోయిన 16 రోజులు డిటైన్ జైలు ఎందుకున్నాడు? కేటీఆర్ గారు కట్టినటువంటి ఇల్లీగల్ ఫామ్ హౌస్ 111 జీవోలో మీరు ఇల్లీగల్ నిర్మించారని చెప్పి దాని మీద ధర్నా చేస్తే 16 రోజుల పాటు మీరు జైల్లో పెట్టారు.
okay
అదేమన్నా రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగత కేసు ఏమన్నా?
okay
అంటే ఆనాడు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విషయాన్ని ప్రజల గురించి ప్రయత్నం చేస్తే మీరు అనవసరంగా తెలంగాణ, మీరు
okay Charan
Satish గారు,
తెలంగాణ ఉద్యమం అంటే మేమే అంటే మీరు ఒక్కరే చేసిరా, కేసీఆర్
Kaushik గారు.
సతీష్ గారు,
ఒక్కరే చేసిరా?
Okay
Satish గారు,
Telangana ఉద్యమం పార్లమెంట్ ఏం మాట్లాడుతూ చేద్దాం.
okay
ఆనాడు 618 ఏ విధంగా అడ్డుకున్నామో చూస్తాం.
okay
అదేవిధంగా వైఎస్ రాజశేఖర్ గారి మంత్రివర్గంలో మీరు కడప నాయన నరసింహారెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఏ విధంగా ఆనాడు ప్రాజెక్టుల విషయంలో ఏం జరిగిందనే విషయాన్ని చాలా స్పష్టంగా సభ దృష్టి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది.
okay okay Charan గారు.
ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నప్పుడు
సతీష్ గారు.
ఓకే
ఓరలేక కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసే ప్రయత్నం కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, జగదీష్ రెడ్డి గారు.
రైట్ రైట్ బాలరాజ్ యాదవ్ గారు, బాలరాజ్.